Hi cuties, welcome back to our YouTube channel Zarina Naidu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి మేము అందరం కలిసి షాపింగ్కి వెళ్తున్నాం. మా యూనిట్ అందరం కలిసి షాపింగ్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం అనమాట. యూనిట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి షాపింగ్కి వెళ్దామని మేడంని పర్మిషన్ అడిగితే బస్ పంపించారు సిఓ మేడం. యూనిట్లో చిన్న ఫంక్షన్ కూడా ఉంది 15th, అందుకని అందరం షాపింగ్ కోసం అని వెళ్తున్నాం అనమాట. ఇది రాజమండ్రిలో ఉన్న సస్తా మార్కెట్ అంటారు వీటిని. అంటే తక్కువ ధరకు దొరికే వస్తువులు అలాగే బట్టలు. మాకైతే రాజమండ్రిలో మెయిన్ రోడ్కి వెళ్ళేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఇలా సస్తా మార్కెట్ వెతుక్కొని రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుందన్నమాట ఇది, అక్కడికి వెళ్ళాము. అయితే అక్కడున్న డ్రెస్ మెటీరియల్స్ అట్లా మేమేమి తీసుకున్నాం అనేది మీకు ఫుల్ డీటెయిల్గా వీడియో మొత్తం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తే please make sure to subscribe. మరిన్ని ఆర్మీ అప్డేట్స్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ రాజస్థాన్లో చిన్న చిన్నవి కూడా కోటల్లా కట్టుకొని ఉంటాయన్నమాట. అంటే కోటల ద్వారా నిర్మించుకున్నారు. ఇక్కడ సినిమా థియేటర్ దగ్గర నుంచి కోర్టు, అట్లానే హాస్పిటల్స్ కూడా చాలా మట్టుకి షాపింగ్ మాల్స్ అన్నీ ఇట్లా కోట తీరులోనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ రాజుల పరిపాలన ఎక్కువ జరిగింది కదా, అందుకు. అప్పుడు కట్టడమే వేరు కదండి, చాలా స్ట్రాంగ్గా కట్టేవారు. అందుకే ఇవి ఇంకా కూలిపోకుండా అట్లానే ఉన్నాయి. అయితే ఇది సస్తా మార్కెట్ అనమాట. మాకు కొంచెం ఫ్యాబ్రిక్ అవసరమై ఆ ఏరియాకి వచ్చాము. ఫ్యాబ్రిక్ చూడండి, చుట్టలు చుట్టలుగా అమ్మేస్తున్నారు. క్లాత్ విషయానికి వస్తే నెంబర్ 1 క్లాత్ దొరుకుతుంది, అది కూడా తక్కువ రేటుకే దొరుకుతుంది. మాకు ఎల్లుండి ప్రోగ్రామ్ అని చెప్పాను కదా, ప్రోగ్రాంలో లెహెంగా వేసుకోవాలి రెడ్ కలర్ది, దానికోసం షాప్ చేయడానికని వచ్చాము. అయితే ఇక్కడ ఎతికాం కానీ నాకు అంత నచ్చలేదు ఫ్యాబ్రిక్. ఇటు సైడ్ వేరే దగ్గర వెతుకుదామని వేరే సైడ్కి కూడా వెళ్ళాము. ఇందులో మా వాళ్ళు అన్నారు డ్రెస్ మెటీరియల్స్ ఇక్కడ చాలా బాగుంటాయి, అందులో తక్కువ రేటుకే దొరికేస్తాయి, ఒకసారి ట్రై చేద్దామన్నాము. అటు సైడ్ వెళ్తూ ఎత్తుక్కుంటూ వెళ్తుంటే ఇట్లా బ్లౌజులు కనిపించాయి అనమాట. నా దగ్గర ఒక శారీ ఉంది, దానికి స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ ఇప్పుడు ఫిట్ అవ్వట్లేదు. ఫస్ట్లో సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం లావు అవ్వడం వల్ల నాకు అది ఫిట్ అవ్వక నేను బ్లౌజ్ కోసం సెర్చ్ చేశాను. ఆ బ్లౌజ్ నాకు సరిగా సరిపోదు అనిపించింది, అందుకే అది తీసుకోలేదు. ఇదేనండి పర్పుల్ది. ఈ పర్పుల్ ఎతికాను కానీ నాకు అంతేం అనిపించలేదు, కానీ 150 చెప్పారు. ఇది ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అట్లానే మా వాళ్ళు కుందన్ వర్క్ చేసుకోవడానికి శారీస్కి చూసుకుంటున్నారు. ఈ లోపల మేము డ్రెస్ మెటీరియల్స్ చూస్తుంటే నాకు ఈ డ్రెస్ ఎందుకో నచ్చింది. రేట్ ఎంత అని అడిగితే 500 అన్నారు. అసలు క్వాలిటీ చూస్తే చాలా బాగుంది. ఇదే క్లాత్ మన సైడ్ అయితే ఈజీగా ఏ 2000 చెప్పేస్తారు, కానీ వీళ్ళు 500 to 1000 బిలోనే ఉన్నాయి వీళ్ళ దగ్గర మొత్తం. సరే చూద్దాం కదా, ఖాళీగానే ఉన్నాం. లోపలికి వెళ్తే మెటీరియల్స్ చూపిస్తున్నారు అనమాట. ప్రతిదీ 500 are 1000 బిలోనే చెప్తున్నారు. నాకెందుకో ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది. అట్లాగే చున్నీ కూడా చాలా బాగా వచ్చింది. మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ తీసుకున్నారు, మేము నెక్స్ట్ టైం ట్రై చేద్దామని మేమేం తీసుకోలేదు, తనే చూసుకుంటున్నారు అవన్నీ క్లాత్.
అయితే ఈ జిమ్మిచూ వర్క్ అనేది ఇప్పుడు చాలా బాగా వర్క్ ఇప్పట్లో ట్రెండింగ్గా ఉంది కదా. అయితే ఈ డ్రెస్ చూసేసరికి నాకు బాగా నచ్చింది, ఎందుకని తీయమన్నాను. అయితే చున్నీ చూడండి ఎంత వర్క్ వచ్చి ఎంత బాగుందో. అదే మనకు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోనే కానీ మనకి ఫేస్బుక్లోనే కానీ అట్లాగే యూట్యూబ్లోనే కానీ మనందరికీ ఇవి తీసుకొచ్చి అమ్మేస్తున్నారు కదా మన సైడ్. 999కి, 1499కి, 119కి అంటూ చాలా తక్కువ రేట్లకు అమ్మేస్తున్నా ఉన్నారు. కానీ ఇక్కడ ఆ డ్రెస్ ఎంత రేట్ చెప్పారో చెప్తే షాక్ అవుతారు. నాకైతే అది 500 చెప్పారు. హెవీ వర్క్, అంత తక్కువ రేటుకి మనకి ఆన్లైన్లో ఇంత ఇంత రేట్లకి చెప్పి మనకి మోసం చేస్తున్నారా అనిపించేసింది. అయితే మా మిక్కీ కోసం నేను కళ్ళజోడు షాపింగ్ చేయడానికి వచ్చాను. మా వాళ్ళు కావాల్సినవి తీసుకుంటున్నారు. నేనైతే పిల్లకి బ్యాండ్లు అట్లానే మిక్కీ గడి కోసం ఒక స్పెట్స్ కొన్నాను. ప్యాకెట్ మొత్తం జస్ట్ 30 రూపీస్ అనేసరికి తీసుకున్నాను, బాగున్నాయి కదా అని. ఈ లోపల మేము షాపింగ్ మొత్తం చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. చీకటి పడిపోయింది చూడండి. మా కోసం వ్యాన్ వెయిట్ చేస్తున్నారనమాట. ఆయన వెళ్ళిపోదామని చెప్పి అన్నారని ఇంకా షాపింగ్ ముగించేసుకుని గబగబా ఇంటికి వెళ్ళిపోయి వంట చేసుకోవాలి కదా అని చెప్పి వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా ఈ కోట. ఈ కోట నెక్స్ట్ లాంగ్ వీడియోలో నేను అప్డేట్ ఇస్తాను. దీని లోపలికి వెళ్ళి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూపిస్తాను. అంటే దానికి ఉన్న చరిత్ర గురించి కూడా నేను మీకు చెప్తాను నెక్స్ట్ లాంగ్ వీడియోలో. Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.